హాయ్ అండి. ఈరోజు వాడకుండా పక్కన పెట్టేసిన బ్యాంగిల్స్ ఇంకా వేస్ట్ అని పడేసే పాత బట్టల్ని యూజ్ చేసి రెండు ఈజీ బ్యూటిఫుల్ హోమ్ డెకరేషన్ ఐడియాస్ని చేస్తున్నాను. నేను ఇక్కడ వాడని చున్నీ ఒకటి తీసుకున్నానండి. ఆ చున్నీలో ఒక పీస్ని తీసుకుని దాంట్లో బ్యాంగిల్ పెట్టి ఇలా టై చేస్తున్నాను. దీన్ని మనం గట్టిగా ఇలా రెండు మూడు సార్లు టై చేసుకోవాలి ఊడిపోకుండా. తర్వాత మిగిలిన ఎక్సెస్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కొన్ని బ్యాంగిల్స్ అనేవి ఇదే విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీని మీద కుందన్స్, మిర్రర్స్ ఇంకా మన ఇష్టం అండి, ఏ డెకర్ ఐటమ్స్ ఉంటే వాటితో ఈజీగా ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ వేస్ట్ క్లాత్ ప్లేస్లో పేపర్స్ ఉంటే కలర్ పేపర్స్ అవైనా కానీ యూజ్ చేసి ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా మిర్రర్స్ అంటించిన తర్వాత ఇదే విధంగా నేను కొన్ని బ్యాంగిల్స్ రెడీ చేసుకున్నాను. ఒక లేస్ని తీసుకున్నానండి. ఆ లేస్ మీద ఈ బ్యాంగిల్స్ని ఒకదాని తర్వాత ఒకటి మన డోర్ లెంగ్త్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. లేస్ ప్లేస్లో దారమైనా ఊలైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్య మధ్యలో పూసలు ఉంటే అవైనా పెట్టుకోవచ్చండి, లేదంటే పేపర్ రోజెస్ లాంటివి ఏవైనా కానీ చేసుకున్నా మధ్యలో పెట్టుకోవచ్చు. వీటికి లాస్ట్లో పెట్టడానికి హ్యాంగింగ్స్ కోసం నేను క్లాత్ని యూజ్ చేసి ఇలా హ్యాంగింగ్స్ని చేసుకుంటున్నాను. రెడీమేడ్ హ్యాంగింగ్స్ ఉంటే అవైనా కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా డోర్ హ్యాంగింగ్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఐడియా నెంబర్ టూ, వేరే క్లాత్ని యూజ్ చేసి ఇదే విధంగా వాల్ హ్యాంగింగ్ని తయారు చేస్తున్నాను. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంట్రెస్టింగ్ ఐడియాస్తో.